Hi friends, welcome back to my channel Devansh Telugu YouTube channel. ఈరోజు అయితే మనం ప అచ్చు కొబ్బరితో మనం టేస్టీ టేస్టీగా దేంట్లోకైనా, ఏ టిఫిన్లోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనం పచ్చి కొబ్బరి మన చికెన్ కంటే కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో అయితే మాత్రం. అవి ముందు ముందు వీడియోస్ మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు మనం కొబ్బరి కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. ఇప్పుడైతే మనం ఇంకా వీటిని ఫస్ట్ మనం బాండి పెట్టుకొని ఒకటేమంటే ఒకటి అయితే ఆయిల్ వేసి ఎంచుకుందాం అన్నమాట. టమాటా అయితే మమ్మీ ఇలా కట్ చేశారు. ఈ టమాటా పైన ఈ బొడ్డు అనేది మనం తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అంట. అవి రాకుండా అయితే ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంది మమ్మీ అయితే. ఇంకా బాండి పెడదాము. బాండి పెట్టి ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి మనం మన పచ్చడి సరిపడా టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. ఫస్ట్ అయితే మిర్చి వేసుకున్నాము, తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకున్నాము, తర్వాత ఇప్పుడు టమాటా వేసుకున్నాము. ఇంకోండి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ అయితే కాసేపు అలా మగ్గనిద్దాం అన్నమాట మెత్తగా. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి అయితే వదిలేద్దాము. దీన్ని అయితే మనం ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది అన్నమాట. తిప్పుకుంటూ ఉండాలి వీటిని. అలా రెండు మూడు సార్లు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే కొబ్బరి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది కాసేపు మగ్గాలన్నమాట. ఇప్పుడైతే కాసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే ఇదంతా బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడేమో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము, కొంచెం కరివేపాకు, ఇప్పుడేమో కొంచెం చింతపండు వేసుకుందాము. దీన్ని తిప్పుకొని ఒక టూ మినిట్స్ అయితే అలా ఉంచుకుందాము. చింతపండు జీలకర్ర ఇవి అయితే కొంచెం మా మగ్గుతాయి అన్నమాట. ఇంకా ఇంక ఇది ఇంక ఈ పచ్చడి చల్లారిన తర్వాత మనం ఇంకా మిక్సీ పట్టుకోవటమే. ఇప్పుడైతే పచ్చడి కాసేపు పక్కన పెట్టుకున్నాం కదా, ఆరిపోయింది. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుందాం.
కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మరీ అంత మెత్తగా పట్టుకున్నా బాగోదు. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడైతే ఎల్లిపాయలు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఇంకొంచెం మెత్త పట్టుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, ఇలా అయితే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు వేసుకుందాము. దానికోసం ఫస్ట్ బాండి పెట్టుకుందాం. ఇదిగోండి, బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. తర్వాత ఎండుమిర్చి, తర్వాత తాలింపు గింజలు తాలింపు గింజలు వేసుకుందాము. కరి దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి వేసుకొని తిప్పుకుందాము. ఇదిగోండి, మా ఇంకా దీన్ని అయితే రెండు నిమిషాలు ఉంచుకొని ఇంకా ఆపేసేయాలి, అంతే. ఇంకా మన టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక కొత్తగా ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.